హైదరాబాద్లోని హిల్ కౌంటీ విల్లాలో నివసిస్తున్న ప్రజలు కొత్త కమిటీ ఏర్పాటుకు ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు. భారీ సంఖ్యలో మంది నివాసితులు ప్రస్తుత కమిటీ పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ పారదర్శకత కోసం నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. భద్రతా సమస్యలు, పార్కింగ్ ఇబ్బందులు, పారిశుద్ధ లోపాలు, మౌలిక వసతుల పరిరక్షణ వంటి అనేక అంశాలు సకాలంలో పరిష్కారం కాకపోవడంతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిర్వహణ బాధ్యతలు చేపట్టే కొత్త కమిటీ వస్తే సమస్యలు వేగంగా పరిష్కారం అవుతాయని నివాసితులు భావిస్తున్నారు. సమగ్ర అభివృద్ధి కోసం ప్రతి ఇంటివాసి పాల్గొనేలా ఓటింగ్ ప్రక్రియ నిర్వహించాలని కోరుతున్నారు. అయితే కొంతమంది పాత కమిటీ సభ్యులు ఎన్నికలపై ఆసక్తి చూపకపోవడంతో వివాదం కొనసాగుతోంది. త్వరలోనే అధికారుల పర్యవేక్షణలో సమావేశం నిర్వహించి తదుపరి చర్యలు ఖరారు చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
చేయలేము సార్, అది ఇల్లీగల్ గా సార్. మ్యాక్స్ సొసైటీలో కానీ వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇంతకుముందు రిజిస్టార్ ఆఫ్ సొసైటీస్ అని ఉండేది. అంటే మనకి అపార్ట్మెంట్లను విల్లాలు రిజిస్టర్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మా బైలాస్ ఒప్పుకునే వాళ్ళు కాదు. మేము జీబీఎం పెట్టుకున్నాం. అందుకని ఒక అతను కేసు వేస్తే మేము తప్పనిసరి పరిస్థితుల్లో మ్యాక్స్ సొసైటీ అని, మ్యాక్ అంటే Mutual Aided Cooperative Society, nineteen ninety five Act, దాంట్లో మేము అందరం స్వతంత్రంగా ఉండొచ్చు అనే ఉద్దేశంతో వెళ్తే మధ్యలో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకొని వాళ్ళు వీళ్ళు కన్ఫ్యూజ్ చేసే సిస్టమ్ ని మమ్మల్ని ఏ పని చేయనీయకుండా ఇక్కడ ఇబ్బంది పెట్టారు. డీసీఓ గారు, ఆ పైన కమిషనర్ గారు, అందరికీ తెలుసు ఈ ప్రాబ్లం, కానీ ఎవరు సాల్వ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ నోటీస్ వచ్చేసింది, మేమేం చేయలేము సార్. అది ఇల్లీగల్ గా సార్, రికార్డెడ్ గా ఉన్నాయి, యూట్యూబ్ లో ఉన్నాయి, ఎవ్రీవేర్ ఉన్నాయి అనేది మేము చెప్పినా వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. సో ఈ సిస్టమ్ మారాలి sir. Officers they to come together. ఎందుకంటే కమిషనర్ గారికి తెలుసు, ఓఎస్డి గారు, తుమ్మల గారు, ఓఎస్డి గారికి అందరికీ ఇష్యూ తెలుసు. అందరితో మాట్లాడి ఎవ్వరు హెల్ప్ చేయాల. పోలీస్ దగ్గరికి వెళ్ళాం, పోలీసు హెల్ప్ చేయాల. లాస్ట్ కి మీడియా ఒక్కళ్ళే మీరు మాకు హెల్ప్ చేయరని మిమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చి, మా గురించి కాదు సార్, ఇట్లా వీళ్ళు ఇలాంటి వాళ్ళు వెళ్ళి ఒక స్టాంప్ వేసేసి ఎన్ని కాలనీలో గొడవలు పెడుతున్నారు మొత్తం మాకు తెలుసు సార్ అన్ని. అందుకని దయచేసి వీళ్ళందరికీ స్ప్రెడ్ చేయండి, ఇలాంటి వాళ్ళని మీరు జాగ్రత్తగా ఉండండి. ఎలక్షన్ ఆఫీసర్ని అపాయింట్ చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో నిర్వహించిన